నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కొండాపూర్ గ్రామంలో తహసీల్దార్ రమేష్ ఆధ్వర్యంలో భూభారతి గ్రామసభ నిర్వహించారు. వివిధ భూ సమస్యలపైన రైతులు రెవెన్యూ అధికారులకు తమ తమ భూ సమస్యలపైన అప్లికేషన్ ఫారాలను అందజేశారు. తహసీల్దార్ రమేష్ మాట్లాడుతూ కొండాపూర్ గ్రామంలో భూభారతి గ్రామసభ నిర్వహించామని, గ్రామసభలో అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారని, 33 అప్లికేషన్ ఫారాలు వచ్చాయని తెలిపారు. వాటిని పరిశీలించి పై అధికారులకు తెలియజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Husnabad వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ స్వరూపారాణి, గిర్దవార్లు తారాదేవి, అరుణ్, junior assistant Prashanth Reddy, Anil, Vijay, Santosh, record assistant Shweta, Anitha, K Praveen, కార్యదర్శి అమృతవర్షిణి, గ్రామ పంచాయతీ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.